Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం ఇప్పుడు మామిడి సీజన్ కదా, దాని గురించి మనం ఒక పచ్చడి చేసుకుందాం. అల్లం మామిడికాయ పచ్చడి. అల్లం పచ్చడి చేసుకుంటాం కదా, మామిడికాయలు చేసినప్పుడు మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. దానికోసం నేను ఒక యాభై గ్రాములు అల్లం తీసుకున్నాను. మనం అల్లం ఎంత తీసుకున్నామో దానికి పుల్ల మామిడికాయ అయితే డబల్ వేసుకోవాలి. కొంచెం పులుపు తక్కువ ఉంటే మూడు ఇంతలు వేసుకోవాలి. అంటే ఒక వన్ ఇస్ట్ టూ లాగా కానీ త్రీ లాగా కానీ మామిడికాయ తీసుకోండి. నేను కళాయి పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేయండి. ఇది వేరుశనగ నూనె, నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వాడుకుంటే మనకి పచ్చళ్ళకి బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇందులో ముందుగా ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినపప్పు, మినపగుళ్ళు, ఒక టీ స్పూన్ అంతా ధనియాలు వేసుకోండి, సరిపోతాయి. ఒక హాఫ్ స్పూను జీరా. ఈ మూడు కొంచెం వేయించుకుందాం. ఈలోపు నేను అల్లం బాగా కడిగి తడి లేకుండా ఎండబెట్టుకోవాలి. ఎండిన తర్వాత అల్లం ఇదిగోండి తొక్క తీసి ఇలా ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. మామిడికాయ కూడా నీట్గా కడిగి తడి లేకుండా ఆరిన తర్వాతే మనం ఏవైనా పచ్చళ్ళకి చేసుకోవాలి. అది తొక్క తీసి ముక్కలు కోసుకొని ఉంచుకున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ వేగాయి కదా, ఇందులోనే మనం తీసుకున్న అల్లం కూడా వేసుకోవాలి. ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అల్లం కొంచెం ఒక్క ఐదు నిమిషాలు ఇవన్నీ సిమ్లో పెట్టి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పప్పులన్నీ కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఇవి వేగుతున్నప్పుడు ఒక రెండు రెమ్మలు కరివేపాకు పొడిగా ఉన్నది వేసి ఇందులో వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చల్లారబెట్టుకోవాలి.
అవి చల్లారేలోపు ఒక స్పూన్ ఆయిల్ మళ్ళీ వేసుకొని మామిడికాయ ముక్కలు కూడా కొంచెం పచ్చి కూడా వేసుకొని రుబ్బుకోవచ్చు. కొంచెం వేయించితే ఇంకా టేస్ట్ వేరేగా ఉంటుంది. అందుకోసం ఈ టేస్ట్ కూడా ఎంజాయ్ చేయండి. లైట్గా, ఎక్కువసేపు వేపక్కర్లేదు. ఒక four to four three to four minutes వేపితే చాలు, మెత్తబడిపోతాయి. కొంచెం అందులో ఉన్న వాటర్ తగ్గడం కోసం ఆ మాత్రం వేయించుకుంటే సరిపోద్ది. ఇవి కూడా బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇవి చల్లారుతుంటే ఈలోపు పోపు వేయించి పక్కన పెట్టుకుందాం. పోపు కోసం ఒక నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. ఈ పచ్చడి మనకు బయట ఒక నెల రోజుల వరకు ఉంటుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అదే ఎక్కువ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు కూడా ఉంటుంది. ఈ మోడల్గా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కుతుంది కదా, ఇలా ఆవాలు ఒక టీ స్పూను, ఒకటిన్నర టీ స్పూన్ వరకు వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. ఇంకా పోపు వేయక్కర్లేదు, ఆవాలే కొంచెం బాగా వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో అల్లం టేస్ట్ అవి రావాలి కదా, ఇంగు వేయక్కర్లేదు. చట్టుపట్టలు ఆడే వరకు ఆవాలను మాత్రం బాగా వేయించుకోవాలి. బాగా వేగింది కదా, పొయ్యి ఆఫ్ చేసుకొని ఈ పోపుని చల్లారి పెట్టుకుందాం. ముందు ఈ పప్పులు అల్లం చల్లారే కదా, ఈ ముందు ఒకసారి తిప్పుకుందాం. తర్వాత మామిడి ముక్కలు వేసుకోవాలి. ముందు ఇవి ఒకసారి తిప్పుకోవాలి. ఇలాగా ఈ పప్పులు అల్లం అన్నీ తిప్పాం కదా, ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. దీనికి తగినంత సాల్ట్ వేసుకోండి.
ఎక్కువ చేసుకునేటప్పుడు ఎక్కువ వేసుకోవాలి. మనం తీసుకునే వాటి బట్టి సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఒకసారి తిప్పుకుందాం. చూసారు కదా, ఇలాగా వేసుకోవాలి. మనం అల్లం ఎంత తీసుకున్నామో దానికి డబులు బెల్లం తీసుకోవాలి. ఇదిగోండి, చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దీంట్లో బెల్లం వేసుకోవాలి. బెల్లంలో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది, అందు సాల్ట్ చూసుకొని వేసుకోండి. కొంచెం తక్కువ ఉందని నేను వేస్తున్నాను. అలాగే కారం, అల్లం ఎంత తీసుకున్నామో అంత వేసుకోవాలి. అల్లంలో కూడా ఘాటు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. బెల్లంలో తడి ఉంటుంది కదా, ఈ అల్లం మామిడిలో ఉన్న తడితోటి బెల్లం కరుగుతుంది. మనకి ఇప్పుడు బాగా కొంచెం జారుగా వస్తుంది. ఇది ఒకసారి మిక్సీ చేసుకో. చూసారు కదా, ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇది బౌల్లోకి తీసుకుందాం. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి సంవత్సరం మొత్తం కూడా ఉంటుంది. ఎక్కువ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. మామిడికాయలు దొరుకుతాయి కదా ఇప్పుడే, ఇలాంటప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతా ఊడ్చేసుకుందాం. ఇలాగా అంతా ఊడ్చుకోండి. ఇది చాలా హెల్దీ అయిన పచ్చడి కదా. ఆయిల్ కూడా మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదు దీంట్లోని. పోపు మనం వేయించి ఉంచాం కదా, ఆ పోపు ఇలా వేసుకోవాలి. చూసారు కదా, మనకి హెల్దీ అయిన మామిడికాయ అల్లం పచ్చడి రెడీ అయింది. ఇది రోటీలోకి, ఇడ్లీ దోశలకు కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి కూడా ఇంకా ఇంకా బాగుంటుంది. మనం టిఫిన్లు రెండు మూడు చట్నీలు చేసుకుంటాం కదా, ఇలాగ చట్నీ చేసి ఉంచుకుంటే మనకి ఇంకో చట్నీ పక్కన ఇది రెండో చట్నీ కింద ఉపయోగపడుతుంది. అలాగే డిష్ అవుట్ చేసుకుందాం.
ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. నేను కుడుములా పెట్టాను, చూసారు కదా అడుగుని. ఇవి పనసాకులు. అలాంటి పనసాకులు గట్ట దొరికితే ఇలాగట్టి బుట్టలాగైనా చేయండి. మన వీడియోలో ఉంటాయి, బుట్టలా చేసి కుడుములా పెట్టాను ఇడ్లీలాగా బుట్టల్లాగా. ఇందులో మరి బుట్టలా చేయకుండా అడుగునే వేసేసాను. పనస తాలూకా అంత ఫ్లేవర్ అంతా ఈ ఇడ్లీలకి ఈ కుడుముకి ఎక్కుతుంది. అది చాలా టేస్ట్ ఉంటుంది, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకోసం ఇలా పనసాకులు దొరికితే ఇలా అడుగునేసేసి మనం ఇలా కుడువులా పెట్టినా కూడా దానివన్నీ మనకి ఈ ఇడ్లీకి వస్తాయి. చూసారు కదా. ఇప్పుడు ఇది సర్వ్ చేసుకుందాం. చాలా చాలా రుచిగా ఉంటుంది. అల్లంని అల్లం పచ్చడి కొంచెం చిక్కగా ఉంటుంది కదా, ఇదంతా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓ చిన్న బౌల్ తీసుకొని అందులో కొంచెం ఇలాగా వాటర్ ఉంటుంది కదా, ఇలా వాటర్ కలుపుకుంటే ఇలాగా కొంచెం జారుగా కావాలంటే మరి కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని అల్లం చట్నీతో ఇడ్లీ కానీ దోశలు కానీ ఏవి తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.